ప్రాణాలైనా అర్పిస్తాం, అర్పిస్తాం. అసెంబ్లీ సమావేశాల వర్గీకరణ బిల్లు వెంటనే, అసెంబ్లీలో వర్గీకరణ బిల్లు వెంటనే. ఇప్పుడు జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాల్లో ఎస్సీ వర్గీకరణ బిల్లును ప్రవేశపెట్టాలని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, Madiga student federation, Madiga employee unions మనవి చేస్తుంది. మేము ఒకటే మనవి చేస్తున్నాం, చంద్రబాబు నాయుడు గారు, మీరు ఒకప్పుడు తెలంగాణలో తిరగడానికి ఇబ్బందికరంగా ఉన్నప్పుడు నేను పెద్ద మాదిగినై ఎంఆర్పిఎస్ వాళ్ళకి న్యాయం చేస్తాను, మాదిగని నేను పెద్ద మాదిగిని అవుతానని చెప్పేసి మీరు ప్రమాణం చేసినట్టు మేము తెలియజేస్తున్నాము. ఎస్సీలకు అన్యాయం జరుగుతుంది. రాబోయే ఇప్పుడు జరుగుతున్న అసెంబ్లీ సమావేశాల్లో మీరు తప్పనిసరిగా ఎస్సీ వర్గీకరణ బిల్లు పెట్టి ఏకగ్రీవంగా ఎన్నిక చేయాలని మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ తరఫున, అదేవిధంగా మాదిగ యూనియన్ తరఫున, మాదిగ ఎంప్లాయీస్ తరఫున మేము మనవి చేస్తున్నాము.